Praise the Lord. దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ప్రియా దైవజనమ, దేవుడు మనల్ని ప్రేమించి గత వారమంతా కాచి కాపాడి అద్భుతంగా పునరుద్ధాన దినం జరిపించుకోవటానికి, పునరుద్ధాన పండుగ చేసుకోవటానికి కృప చూపించి మరొక వారంలో సోమవార దినములో ప్రవేశపెట్టిన దేవునికి మనం హృదయపూర్వకంగా కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. హల్లెలూయా. రండి ప్రియా దైవజనమ, ఈ నూతన దినము సోమవారము ఉదయకాల సమయంలో మరి పరిశుద్ధ లేఖనాల్లో నుండి ఒక్క మాట చదువుకొని దైవ ధ్యానం చేసే ముందు ఒక కోరస్ పాడి ఆ ధ్యానంలోనికి వెళ్దాము. హల్లెలూయా. చెమ్మగిల్లు కళ్ళల్లోన కన్నీళ్ళంత కాలం, కష్టాల బాటలోనే సాగదు ప్రయాణం, విడుదల సమీపించెను, నీకు వెలుగు ఉదయించెను. విడుదల సమీపించెను, నీకు వెలుగు ఉదయించెను. చెమ్మగిల్లు కళ్ళలోన కన్నీళ్ళెంత కాలం, కష్టాల బాటలోనే సాగదు ప్రయాణం, విడుదల సమీపించెను, నీకు వెలుగు ఉదయించెను. విడుదల సమీపించెను, నీకు వెలుగు ఉదయించెను. నీవు మోసిన నిందకు ప్రతిగా పూదండ ప్రభువు ఇచ్చునులే. నీవు పొందిన వేదనలన్నీ త్వరలో తీరిపోవునులే. నీవు మోసిన నిందకు ప్రతిగా పూదండ ప్రభువు ఇచ్చునులే. నీవు పొందిన వేదనలన్నీ త్వరలో తీరిపోవునులే. నీ స్థితి చూసి నవ్విన వారే సిగ్గుపడే దినమొచ్చేనులే. నీ స్థితి చూసి నవ్విన వారే సిగ్గుపడే దినమొచ్చేనులే. విడుదల సమీపించెను, నీకు వెలుగు ఉదయించెను. విడుదల సమీపించెను, నీకు వెలుగు ఉదయించెను. చెమ్మగిల్లు కళ్ళల్లోన కన్నీళ్ళెంత కాలం, కష్టాల బాటలోనే సాగదు ప్రయాణం, విడుదల సమీపించెను, నీకు వెలుగు ఉదయించెను. అనుభవించిన లేమి బాధలు ఇకపై నీకు ఉండవులే. అక్కరలోనే ఉన్నవారికి నీవే మేలు చేసేవులే.
అనుభవించిన లేమి బాధలు ఇకపై నీకు ఉండవులే. అక్కరలోనే ఉన్న వారికి నీవే మేలు చేసేవులే. మొదట నీ స్థితి కొంచెమే ఉన్న తుదకు వృద్ధిని చెందునులే. మొదట నీ స్థితి కొంచెమే ఉన్న తుదకు వృద్ధిని పొందునులే. విడుదల సమీపించెను, నీకు వెలుగు ఉదయించెను. విడుదల సమీపించెను, నీకు వెలుగు ఉదయించెను. చెమ్మగిల్లు కళ్ళలోన కన్నీళ్ళెంత కాలం, కష్టాల బాటలోనే సాగదు ప్రయాణం. విడుదల సమీపించెను, నీకు వెలుగు ఉదయించెను, నీకు వెలుగు ఉదయించెను. ప్రియదైవ జనాంగమా, దేవుని పిల్లలారా, ఎవరైనా ఈరోజు బాధల్లో, వేదనలో ఎవరికి చెప్పుకోలేని సమస్య తనలో తాను అరాయించుకొని గుండెల్లో దాచుకొని బరువెక్కిన గుండెతో బాధపడుతున్నారా? బాధపడకు. విడుదల కలుగు చేసే దేవుడు, విముక్తి కలుగు చేసే దేవుడు నీకు నాకు ఉన్నాడు. ఆయన పేరే ఆయన పేరే విశ్వవిమోచకుడు. ఆయన పేరే విశ్వ సృష్టికర్త. ఆయన పేరే విశ్వపరిపాలకుడు. ఆయన పేరే నజరేయుడైన Yesukreesthu ప్రభువారు. ఆ Yesukreesthu ప్రభు వైపు చూడు, నీకు విడుదల వస్తుంది, నీకు విడుదల వస్తుంది, నీకు నెమ్మది కలుగుతుంది. మొదట నీ స్థితి కొంచెం ఉన్నా తుదకు వృద్ధి చేస్తాడు, అభివృద్ధి చేస్తాడు. నిన్ను చూసి నవ్విన వారు నోటి మీద చేయి వేసుకునే రోజు వచ్చింది, సిగ్గుపడే దినం వచ్చింది. ఇదిగో దేవుని మాటను స్వతంత్రించుకో. దైవజనాంగమా, Yesukreesthu పిల్లలారా, ఒకవేళ ఇంకా యేసు ప్రభు నమ్ముకోకుండా ఉన్నావా? ఈ మాటలు వింటూ, ఈ వాక్యం వింటూ యేసు ప్రభువుకు దూరంగా ఉంటే ఇప్పుడే యేసుని సొంతం చేసుకో. నీకు విడుదలిచ్చి నిన్ను ఆశీర్వదించుటకు ఆయన సిద్ధపడ్డాడు. ఆయన చేతులు చాచి ఉంచాడు. రండి నా పిల్లలారా, ప్రయాసపడి భారం మోయిచున్న సమస్త జనులారా అన్నాడు ఆయన. నువ్వెవరివైనా కావచ్చు, ఆయన దగ్గరికి వస్తే నీకు విడుదల వస్తుంది. ఇదిగో పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో ఒక మహారాజు ఉన్నాడు. ఆ మహారాజుకు కష్టం వచ్చింది. కష్టం వచ్చినప్పుడు ఏ మరొక రాజు దగ్గరికి కానీ ఇంకెవరో అధికారి దగ్గరికి కానీ సమాచారం పంపలేదు. ఎక్కడికి వెళ్ళాడంటే సరాసరి దేవుని పాదాల దగ్గరికి వెళ్ళాడు, విశ్వసృష్టికర్త పాదాల దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి ఆ సింహాసన ఆసీనుడు ఆసీనుడైనటువంటి దేవుని దగ్గరికి వెళ్ళి ప్రార్థిస్తున్నాడు. ప్రార్థిస్తే జవాబు వస్తుంది. ఈ రాజుకు ప్రార్థించగానే జవాబు లభించింది. చూడండి, నూట రెండో కీర్తన రెండో చరణంలో ఏమని ప్రార్థన చేస్తున్నాడో చూద్దామా? నా కష్టదినమున నాకు ఇముకుడువై ఉండకము, నాకు చెవియొగ్గుము, నేను మొరలిన నాడు త్వరపడి నాకు ఉత్తరమిమ్ము. నా కష్టదినమున నాకు ఇముకుడువై ఉండకము, నాకు విరోధివై ఉండకము, నేను తెలియనట్లు అతను ఎవరోలే అన్నట్లు ఉండకము, పట్టించుకోకుండా ఉండకము. పట్టించుకోకుండా ఉండకుండా మీరు దిగి వచ్చి నాకు ఉత్తరమిమ్ము, నాకు చెవియొగ్గము, నేను నీకు మొరలిడిన నాడు త్వరపడి నాకు ఉత్తరమిమ్ము. త్వరపడి ఉత్తరమిచ్చే దేవుడు ఆయనే విశ్వసృష్టికర్త, ఆయనే విశ్వ విమోచకుడు. ఆయన ఎవరండి అనుకుంటున్నావా? నిన్ను పుట్టించిన వ్యక్తి. ఈ దావీదు అంటాడు, నన్ను నిర్మించిన విధము చూడగా నాకు ఆశ్చర్యము భయం కలుగుతుందంటాడు నూట ముప్పై తొమ్మిదో కీర్తనలో. నన్ను నిర్మించిన విధము చూడగా నాకు ఆశ్చర్యము భయము కలుగుతుందంటాడు. నేను పిండములై ఉండగా నీ కన్నులు నన్ను చూసాయంటాడు. నేను పిండములై ఉండగా నీ కన్నులు నన్ను చూసాయంటాడు దావీదు మహారాజు అంటూ దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఆయన ఏమంటాడంటే, ఈ దేవుడు గొప్ప దేవుడు, ఈ దేవుడు ప్రార్థన ఆలకించే దేవుడు అంటూ పన్నెండు వచనంలో, యెహోవా నీవు నిత్యము సింహాసనాసీనుడువు, నీ నామస్మరణ తరతరములు తరతరములు తరతరములుండును, నీ నామస్మరణ తరతరములుండును, నిత్యము సింహాసనాసీనుడివి అంటూ ఆ సింహాసనాసీనుడి దగ్గరికి వెళ్ళి, అయ్యా గొర్రెల దొడ్డిలో నేనున్నప్పుడు నన్ను కనికరించావు, నీ దాసుడైనటువంటి నీ ప్రవక్త అయినటువంటి సమూయేలును పిలిపించి ఆ తైలపు కొమ్ముతో నన్ను అభిషేకించి నన్ను రాజును చేశావు. నువ్వు నిత్యము సింహాసనాసీనుడువు. నేను గొర్రెల దొడ్డిలో ఉన్నప్పుడు సింహాసనాసీనుడువు, ఇప్పుడు సింహాసనం దగ్గరకు వచ్చినప్పుడు సింహాసనాసీనుడువు, ఇంకా మా కష్టాల్లో ఉన్నప్పుడు నువ్వు సింహాసనాసీనుడివే. ఆ సింహాసనం దగ్గరకు వచ్చి నేను ప్రార్థన చేస్తున్నాను, నాకు విడుదల కలుగు చేయి ప్రభువా అని దావీదు మొర్ర పెడుతున్నాడు.
దావీదు సింహాసనాసీనుడు అయినప్పుడు దావీదును దేవుడు కనికరించాడు. గొర్రెల దొడ్లు దీనత్వంలో ఉన్నప్పుడు దావీదును కనికరించాడు. అది జ్ఞాపకం చేసుకుంటున్నాడు కీర్తనకారుడు. ఏమంటాడు తెలుసా? పదిహేడో చరణంలో, ఆయన దిక్కులేని దరిద్రుల ప్రార్థన నిరాకరింపక వారి ప్రార్థనల వైపు తిరిగి ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. దిక్కులేని దరిద్రుల ప్రార్థన నిరాకరించే దేవుడు కాదు ఆ సింహాసనాసీనుడు, ప్రార్థన ఆలకించేవాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఆ తర్వాత ఇరవై ఏడో చరణంలో కూడా ఒక మాట అంటాడు ఏంటంటే, నీవు ఏకరీతిగా నుండువాడవు, నీ సంవత్సరములకు అంతము లేదు. ఏకరీతిగా నిత్యము సింహాసనాసీనుడై ఉంటాడు. ఆ నిత్యము సింహాసనాసీనుడైన ఆయన దగ్గరికి వెళ్ళి నువ్వు ప్రార్థన చేస్తే ప్రభు నిన్ను కనికరిస్తాడు, ప్రభు నిన్ను ఆదరిస్తాడు, ప్రభు నిన్ను దీవిస్తాడు. పంతొమ్మిదో చరణములో అంటాడు, యెరూషలేములు ఆయన యెరూషలేములు ఆయన స్తోత్రములను ప్రకటన ప్ర ఆయన స్తోత్రములను ప్రకటించున్నట్లు, యెరూషలేములో ఆయన స్తోత్రములు ప్రకటించినట్లు ఆయన నిత్యము సింహాసనాసీనుడైనడు. యెహోవాను సేవించుటకై, పద్దెనిమిది చరణం, యెహోవాను సేవించుటకై ఆ జనములు రాజ్యములను కూర్చుండా ఆ రాజ్యములను కూర్చబడినప్పుడు మనుషులు సియోనులో యెహోవా నామఘనతను, యెరూషలేములో ఆయన స్తోత్రములను ప్రకటించెదరు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆ నిత్యము సింహాసనాసీనుడైనటువంటి ఆ దేవాతి దేవుని సన్నిధిలో మనము కూడా వెళ్ళి ప్రార్థన చేస్తే నీకు నాకు తప్పక జవాబు వస్తుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏమండి, నీకు నాకు తప్పక జవాబు వస్తుంది. ఎందుకో తెలుసా? ఆయన మనలను ఎరిగిన దేవుడు, ఆ విశ్వ విమోచకుడు, నిన్ను నన్ను సృష్టించిన దేవుడు, ఆయన విశ్వసృష్టికర్త. దావీదు అందుకంటాడు, ఏమంటాడు తెలుసా? నీవు నన్ను నిర్మించిన రీతి చూడగా నాకు ఆశ్చర్యము భయము పుడుతుంది. అది ఎలాగంటే, తల్లి గర్భములో పిండాన్ని తయారు చేసావు, ఆ నా ఆత్మనేమో పాతాళ అగాధ జ స్థలములో నా ఆత్మను తయారు చేశావు అని దావీదు మహారాజు సెలవిస్తున్నాడు. ప్రియదైవజనమా, దయచేసి దయచేసి ఈ విషయాలు గమనించి నీకు కష్టమా, నష్టమా, బాధలా, ఇరుకులా, ఇబ్బందులా, ఏది నీకుంది, ఏది ఉంది ఆలోచించు. ఆలోచించి ఇప్పుడే ఆయన పాదాల దగ్గరికి వెళ్ళి, సింహాసనాసీనుడైనటువంటి దేవుని దగ్గరికి వెళ్ళి మోకరించి ఆయన దగ్గర కన్నీళ్ళు పెట్టి ప్రార్థన చేస్తే ప్రభువు నిన్ను దీవించుటకు సిద్ధంగా ఉన్నాడు. చేతులు చాచి ఉన్నాడు. ప్రయాసపడి భారం మోయుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగు చేద్దును అంటాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆయన దగ్గరకు వచ్చి ప్రార్థన చేస్తే అది ఎటువంటి సమస్య అయినా, ఎటువంటి కష్టమైనా, ఎటువంటి బాధ అయినా అది నీ ప్రాణము తీసే పరిస్థితి అయినా యేసు నామములో ఇప్పుడే వాటన్నిటికు విడుదల కలుగునుగాక, విడుదల కలుగునుగాక. విడుదల సమీపించింది, నీ ప్రాణానికి విడుదల సమీపించింది. భయపడకు, ధైర్యం తెచ్చుకో. ప్రభు వాక్యము మూడు వందల అరవై ఐదు రోజులు భయపడకము, నేను నీకు తోడై ఉన్నాను, భయపడకము భయపడకమని పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో మూడు వందల అరవై ఐదు దినాలు ప్రభు రాపించాడు. ఏ రోజు నీకు వాక్యం కొదువై లేదు, ఏ రోజు వాక్యం తక్కువే లేదు. నా ప్రియ దైవజనమ, ఆలోచించి ప్రభు సన్నిధిలో కూర్చొని ప్రార్థన చేయి, దేవుడు నిన్ను విడుదల చేస్తాడు. ప్రార్థన. పరిశుద్ధుడు ప్రేమగలిగిన తండ్రి, ఈ ఉదయకాల సమయంలో నీ ప్రియులు ఎవరైనా కష్టాల్లో బాధల్లో ఎవరికి చెప్పుకోలేని సమస్యలు ఉంటే ఇప్పుడే నీ వాక్కును పంపించి ధైర్యపరిచి నిబ్రపరిచి ఆశీర్వదించి విడుదల కలుగు చేసి వారి భవిష్యత్తుని దీవించమని ప్రార్థన చేస్తూ, అయ్యా ప్రభువా, నీ బిడ్డలకు తోడుగా ఉండండి, వారి అక్కర్లు తీర్చండి ప్రభువా. అయ్యా మొదట అయ్యా వారి స్థితి కొంచెం ఉందేమో, అయ్యా తుదకు అభివృద్ధి చెందే చేసే దేవుడు తండ్రి, తుదకు వృద్ధి చేసే దేవుడు తండ్రి. అయ్యా ప్రభువా, వారిని చూసి నవ్విన వారందరూ సిగ్గుపడేటట్లు వారిని ఆశీర్వదించమని ప్రార్థిస్తూ మహిమ పొందమని యేసునామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్.